Telugu cine ఇండస్ట్రీలో పాన్ ఇండియా స్టార్గా గుర్తింపు పొందిన ప్రభాస్ ఇప్పటికే వరుస ప్రాజెక్టులతో బిజీగా ఉన్నారు. ఈ నేపథ్యంలో ప్రముఖ దర్శకుడు హను రాఘవపూడితో కలిసి ఆయన మరో సినిమాకు సిద్ధమవుతున్నట్లు తాజా వార్తలు వెలుగులోకి వచ్చాయి. అయితే ఇప్పటికే వీరిద్దరి కాంబినేషన్లో fauji అనే పీరియాడిక్ యాక్షన్ డ్రామా తెరకెక్కుతోంది. ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతున్న సమయంలోనే మరో చిత్రం కోసం ప్రభాస్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు సమాచారం. ప్రభాస్ మరియు హను రాఘవపూడి కలయికలో వస్తున్న fauji సినిమా ప్రీ ఇండిపెండెన్స్ ఎరాలో సెట్ చేయబడిన ఒక భారీ యాక్షన్ డ్రామాగా రూపొందుతోంది. ఈ చిత్రంలో ప్రభాస్ ఒక సైనికుడి పాత్రలో కనిపించనున్నారు. హను రాఘవపూడి సీతారామం వంటి సినిమాతో తన దర్శకత్వ ప్రతిభను చాటుకున్నారు. ఈ సినిమా కోసం ఆయన ఏడాదికి పైగా స్క్రిప్ట్ పై పనిచేసినట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో fauji సినిమా ప్రేక్షకులకు ఒక కొత్త అనుభవాన్ని అందించనుందని భావిస్తున్నారు. ఈ చిత్రాన్ని mythri movie makers నిర్మిస్తుండగా ఇప్పటికే షూటింగ్ దశలో ఉంది. తాజా సమాచారం ప్రకారం fauji పూర్తయిన తర్వాత ప్రభాస్ మరియు హను మరోసారి చేతులు కలపనున్నారు. ఈ కొత్త ప్రాజెక్ట్ ఒక స్వచ్ఛమైన ప్రేమ కథగా ఉండనుందని, ఇది ప్రభాస్ ఇటీవల భారీ యాక్షన్ చిత్రాల నుండి భిన్నంగా ఉంటుందని తెలుస్తోంది. ఈ సినిమాలో హై యాక్షన్ సన్నివేశాలు లేకుండా సరళమైన మరియు వేగవంతమైన కథనంతో రూపొందనుందని సమాచారం. ఈ ప్రాజెక్టును త్వరగా పూర్తి చేసే అవకాశం ఉందని ప్రభాస్ ఈ సినిమా కోసం నిర్మాణ సంస్థను కూడా ఖరారు చేసినట్లు వార్తలు వస్తున్నాయి. ప్రభాస్ ప్రస్తుతం the Raja Saab, Spirit, Salaar 2, కల్కి 2 వంటి భారీ ప్రాజెక్టులతో బిజీగా ఉన్నారు. అదనంగా ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో ఒక పౌరాణిక చిత్రంలో కూడా నటించనున్నారు. ఈ పరిస్థితుల్లో హను రాఘవపూడితో రెండో సినిమా ఎప్పుడు ప్రారంభమవుతుందనేది స్పష్టత రావాల్సి ఉంది. అయితే ప్రభాస్ హను దర్శకత్వ శైలిని ఎంతగానో ఇష్టపడుతున్నారని, ఎక్కడికి వెళ్ళినా ఆయన పనితీరును ప్రశంసిస్తున్నారని సన్నిహిత వర్గాలు చెబుతున్నాయి. ఈ ప్రాజెక్టు గురించి మరిన్ని వివరాల కోసం అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇక ప్రభాస్ హీరోగా టాలెంటెడ్ డైరెక్టర్ సందీప్ వంగ కాంబోలో వస్తున్న సినిమా స్పిరిట్. ఈ సినిమా ప్రకటన వచ్చినప్పటి నుంచి షూటింగ్ ఎప్పుడు మొదలవుతుందా అని ఎదురు చూస్తున్నారు ఫ్యాన్స్. అయితే రీసెంట్ గా ఉగాది పండుగ వేడుకలలో పాల్గొన్న సందీప్ మాట్లాడుతూ ప్రభాస్ స్పిరిట్ సినిమా షూటింగ్ ను మెక్సికోలో జరపబోతున్నట్లు ప్రకటించాడు. ఇంతకంటే ఇంకేం అప్డేట్ ఇవ్వలేమని తెలిపారు. ఇదిలా ఉంటే ఈ మూవీలో స్పెషల్ క్యారెక్టర్ చేయబోతున్నారనే వార్తలపై తాజాగా దర్శకుడు రామ్ గోపాల్ వర్మ స్పందించాడు. వర్మ ఇంతకు ముందు ప్రభాస్ కల్కి 2898 AD చిత్రంలో స్పెషల్ క్యామియో చేసిన సంగతి తెలిసిందే. చీఫ్ చింటూ అనే స్ట్రీట్ ఫుడ్ వ్యాపారిగా రామ్ గోపాల్ వర్మ ఈ మూవీలో కనిపించాడు. ఆయన కనిపించిన సీన్స్ కొద్దిసేపే అయినా థియేటర్లో ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది. దీంతో సందీప్ రెడ్డి తీస్తున్న స్పిరిట్ మూవీలోనూ ఆర్జీవీ నటిస్తారని టాక్ వస్తోంది. కాగా లేటెస్ట్ గా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న వర్మ ప్రభాస్ తో మరోసారి కలిసి స్క్రీన్ షేర్ చేసుకోవడంపై క్లారిటీ ఇచ్చాడు. స్పిరిట్ సినిమాలో నేను ఓ క్యారెక్టర్ ప్లే చేస్తున్నాననే వార్త చాలా రోజులుగా వింటున్నాను. కానీ ఇందులో ఏమాత్రం నిజం లేదు. ఎందుకంటే అసలు నేను సందీప్ వంగాని ఎప్పుడూ అడగలేదు. దాని గురించి నాకేమీ తెలియదు. నాకు అశ్విని దత్, ప్రభాస్ తెలుసు. సరదాగా కల్కీలో చేయమని అడిగారు, చేశాను అంతే. దానికోసం పెద్దగా ఆలోచించి చేసిందేమీ లేదు. కానీ కల్కి సినిమాలో నా పాత్రకి జనాల నుంచి వచ్చిన రియాక్షన్ చూసి సర్ప్రైజ్ అయ్యానని క్లారిటీ ఇచ్చాడు రామ్ గోపాల్ వర్మ.